పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను విజయం సాధించేందుకు మద్దతునివ్వండి. రాష్ట్ర అభివృద్ధిలో మేధావుల పాత్రను సమర్థంగా వినియోగించుకోండి. పట్టభద్రుల ఓటర్లకు పిలుపునిచ్చిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత. విద్యావంతులు, విజ్ఞులు, మేధావులు, పట్టభద్రులైన వారందరూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణ యజ్ఞంలో భాగస్వాములు కావాలి. మౌలిక వసతుల కల్పన, ఉపాధి అవకాశాలు మెరుగుదల ద్వారా రాష్ట్ర ఆర్థిక పురోగతి సాధ్యమవుతుంది. సంక్షేమ కార్యక్రమాలను మరింత మెరుగైన రీతిలో ముందుకు తీసుకెళ్లగలం. సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి ఎంత బలంగా నిలిచారో అదే స్ఫూర్తిని పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ చూపి మద్దతు ఇవ్వాలని కోరుచున్నాను. ఈ నెల ఇరవై ఏడో తేదీన జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉమ్మడి తూర్పుగోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి కూటమి అభ్యర్థిగా శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారు పోటీ చేస్తున్నారు. వారికి మొదటి ప్రాధాన్య ఓటు వేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.